ప్రతిదినము మన జీవితంలో దేవా నీ కృపావార్తను నాకు దయచేయమని దావీదు భక్తుడు ప్రార్థించినట్టుగా దేవుని కృపావార్త కొరకు ఎదురు చూద్దాం. నేటి వాగ్దానముగా తీసుకోబడిన వాక్యము యెషయా 66:13. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తా అన్నాడు. As a mother comforts her child, so will I comfort you. ప్రభు మిమ్మల్ని ఆదరించి బలపరిచి మరింత కృపను, దయను, ఆయన ప్రేమను మీకు అనుగ్రహించునుగాక. నిన్ను సృజించిన దేవుడు, నీకు ఈ ప్రపంచంలో ఎవరికీ కలవకుండా ఏర్పాటు చేసిన వేలుముద్ర ఇచ్చిన దేవుడు, నీ కంట్లో అద్భుతమైన ఐరిస్ని పెట్టి అది ఈ ప్రపంచంలో ఏ వ్యక్తితో కూడా కలవకుండా అంత స్పెషల్గా మిమ్మల్ని కలుగు చేసిన దేవుడు మీకు తోడై ఉన్నాడు. You are special to God అనండి. I'm a special to God అని చెప్పండి. తల్లి గర్భంలో ఉండగా నిన్ను ఎరిగినవాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని మనశ్శాంతిని నేను మీకు అనుగ్రహిస్తాను. మీ భారమును నేను తొలగిస్తాను. మీ చింత యావత్తు నా మీద మోపమన్నాడు. మీ భారం ప్రభు మీద మోపండి. మీరు ఒంటరి వారు కారు. అందరూ నిన్ను విడిచిపోయినా నువ్వు ఒంటరివాడు కావు. నీ దేవుడు నిన్ను విడవడు, ఎడబాయుడని మీకు మీరే ధైర్యం చెప్పుకోండి. వాక్యం తీసుకుని నా ప్రాణమా అని దావీదు భక్తులు పలికినట్టుగా మీ ప్రాణంతో మీరు మాట్లాడండి. ఒక కీర్తన పాడుకుందాం.
చేయి విడువడు ఎప్పుడు, విడనాడడు ఎన్నడు. చేయి విడువడు ఎప్పుడు, విడనాడడు ఎన్నడు. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. చేయి విడువడు ఎప్పుడు, విడనాడడు ఎన్నడు. చేయి విడువడు ఎప్పుడు, విడనాడడు ఎన్నడు. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు.